Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన recipe ఏంటంటే omelette dosa. Crispy crispy and tasty tasty omelette dosa ఎలా పోసుకోవాలో చూసేద్దామా మరి. నార్మల్ ఆమ్లెట్ దోశ కదా అనుకుంటున్నారా? కాదండో, ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఒక బౌల్ తీసుకోండి, అందులోకి ఒక చిటికెడు పసుపు వేయండి, ఓకేనా? సో ఒక చిటికెడు హాఫ్ స్పూన్ కారం వేయండి. సో మీరు కారాన్ని బట్టి. సో తర్వాత ఒక్క చిటికెడు మిరియాల పొడి, తగినంత ఉప్పు వేసుకోండి, ఓకేనా? ఇవి వేసిన తర్వాత ఈ మిశ్రమంలోకి ఎగ్ డైరెక్ట్ గా తీసుకోండి, ఓకేనా? ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో ఇలా మీకు కావాల్సిన క్వాంటిటీలో అట్లీస్ట్ ఈ మిశ్రమం అయితే నేను చూపించిన కొలతలు రెండు ఎగ్గులు సరిపోతాయండి. సో ఒక్కసారి అయితే ఇలా కలుపుకోండి, ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మన మిక్సీ జార్ ఉంటుంది కదండి, మిక్సీ జార్ తీసుకోండి. జార్లోకి ఈ మిశ్రమాన్ని వేసేసి ఒక టూ మినిట్స్ మీరు దీన్ని మిక్సీ పట్టండి, ఓకేనా? మిక్సీ పట్టిన తర్వాత మన మిశ్రమం చాలా నురగతో బాగా వస్తుంది అనమాట. మనం వేసిన దానికి డబల్ క్వాంటిటీ అవుతుంది అనమాట. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే కేకులు అవి చేసినప్పుడు మిక్సర్ ఉంటది కదా, ఎలక్ట్రిక్ మిక్సర్, అదైనా వాడచ్చు అనమాట. నా దగ్గర ఎలక్ట్రిక్ ఆటోమేటిక్ మిక్సర్ లేదు, అందుకని నేను మిక్సీకి వేసాను. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకోండి, దోశ ప్యాన్. సో పెట్టుకున్న తర్వాత కొంచెం వేడైన తర్వాత నార్మల్గా మనం దోశకి కొంచెం వేడి చేస్తాం కదా, ప్రీ హీట్. ప్రీ హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్ అయితే ఒకసారి స్ప్రెడ్ చేసుకోండి, ఓకేనా? సో ఆయిల్ కొంచెం పూసేసిన తర్వాత మనం ఒక స్పూన్ దోశ పిండి తీసుకుని నార్మల్ దోశ ఎలా వేస్తామో అలా వేసుకోండి, మీకు కావాల్సిన సైజులో థిక్నెస్లో, ఓకేనా? కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేయండి ఆ దోశ పైన. ఆయిల్ స్ప్రెడ్ చేసి దోశ కొద్దిగా కాలాలండి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. కాలిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న ఈ ఎగ్ని, ఈ మసాలాలు అనేవి ఉన్నాయి కదా, దాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని తర్వాత ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పడుతుంది కదా హై ఫ్లేమ్లో దోశ కా కాలడానికి. సో కాలిన తర్వాత ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి, దూదిలాగా స్పాంజ్ లాగా వస్తుంది అనమాట. నార్మల్గా డైరెక్ట్గా ఎగ్గుతో ఆమ్లెట్ వేస్తే అంత స్పైస్ స్పాంజ్ లాగా రాదనమాట. సో ఇది చాలా స్పాంజ్ లాగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి, ఎడ్జెస్లో క్రిస్పీగా. సో ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఈ ఆమ్లెట్ని. సో మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పండి. ఇంతేనండి మన ఆమ్లెట్ దూది లాంటి సో ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సో ఎడ్జెస్ కూడా చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఒక్కసారి ఖచ్చితంగా ఈ స్టైల్లో ట్రై చేయాల్సిన recipe. చూసారా, పర్ఫెక్ట్ ఉడికిపోయింది అనమాట. సో మన క్రిస్పీ క్రిస్పీ దూది లాంటి స్పాంజ్ లాంటి ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఖచ్చితంగా ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పండి. So thank you so much. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye. Subscribe for more.